యూరియా అధికంగా వాడడం వలన భూ భౌతిక స్థితిలో మార్పు వచ్చి నీటిని నిల్వ చేసుకునేటువంటి సామర్థ్యం, ఎరువులను కరిగించుకుని మొక్కకు అందించే గుణం తగ్గిపోతుంది. పోషకాల సమతుల్యత దెబ్బతింటుంది. రైతులు ఈ దిద్దుబాటుల చర్యలు కనుక చేపట్టకపోయినట్లయితే ఇబ్బంది పడతారు. ఎలా అంటే ఈ సేంద్రియ ఎరువులతో కర్బనాన్ని పెంచుకోవాలి. ఉదాహరణకు వరిని యంత్రంతో కోసిన తర్వాత మిగిలిన మోడును కాల్చకుండా రోటోవేటర్తో భూమిలోకి కలిసేలా చేయాలి. జీవ ఎరువులు వాడటం అంటే పచ్చిరొట్ట సాగు చేసి భూమిలో కలయదున్నడం, పశువుల కోళ్ల ఎరువు వాడడం వలన భూమిలో సేంద్రియ కర్బనం పెరుగుతుంది. మొక్కకు పోషకాలు సక్రమంగా అంది దిగుబడులు సాధ్యమవుతాయి, ఎక్కువగా వస్తాయి. కానీ ఈరోజు అధిక దిగుబడుల కోసం కొంతమంది రైతులు పరిమితికి మించి అంటే మితిమీరిన యూరియా నత్రజని వాడుతుండడం ఆందోళన కలిగిస్తుందని మన ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం ప్రధాన శాస్త్రవేత్త చంద్రమోహన్ రెడ్డి సారు గారు తెలియజేస్తున్నారు. కాబట్టి దయచేసి రైతులందరూ కూడా తప్పకుండా దీనిని కొంచెం చదివితే మంచిది. ఎంత యూరియా వేస్తే పంట దిగుబడి అనేటువంటి ధోరణిని సరిచేసుకోవాలి. ఎంత ఎక్కువ యూరియా పోస్తే అంత ఎక్కువ దిగుబడి వస్తుంది అనేటువంటిది చాలామంది ఆలోచన చేస్తున్నారు. కానీ అది తప్పు. ముఖ్యంగా జొన్న పంటకు ఎకరానికి 96 కిలోలు వేయాలని వ్యవసాయ శాఖ సిఫారసు చేస్తే రైతులు ఏకంగా 400 కిలోల నుంచి 800 కిలోల వరకు చల్లుతుండడం గమనార్హం. దీంతో నేల ఆరోగ్యం దెబ్బతింటుందని, చౌడుగా మారుతుందని గుర్తించలేకపోతున్నారు. అధిక శాతం కౌలు రైతులే కావడంతో ఈ ఏడాది దిగుబడి బాగా వస్తే చాలులే అని ఆలోచించడం కూడా దీనికి మరొక కారణమని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. వాస్తవంగా ఎకరాకు పశ్చిమ డెల్టా కానీ కృష్ణాలో కానీ ఖరీఫ్లో వరి పూర్తయ్యాక గతంలో మినుము, పెసర వేసేవారు. దీంతో నేల ఆరోగ్య స్థిరంగా ఉండేది. 2 దశాబ్దాలుగా తెగుళ్ళు ఆశించి నష్టాలు వస్తుండడంతో రైతులు జొన్న, మొక్కజొన్న వైపు మళ్ళినారు. ఆదాయం పెంచుకోవడానికి ఎరువుల వాడకాన్ని పెంచారు. ఈ పంటల్లో ఎకరాకు 96 కిలోల నత్రజని, 32 కిలోల డిఏపి, 32 కిలోల పొటాష్ ఎరువులను శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. ఇందుకు భిన్నంగా 2 రెట్లకు పైగా వాడి వరి కోత తర్వాత జీరో టిల్లేజ్లో విత్తనం నాటడం, నదీ తీర డెల్టా భూములు సారవంతమైనవి కావడంతో అధిక దిగుబడులు సాధించాలనే యోచనతో రైతులు విచక్షణారహితంగా యూరియాను ఉపయోగిస్తున్నారు.
ఎకరాకు 8 నుంచి 16 బస్తాల యూరియా, 2 బస్తాల డిఏపి, 1 బస్తా పొటాష్ వేస్తున్నారు. దీనివలన ప్రస్తుతానికి దిగుబడులు బాగున్న భూమి ఆరోగ్యం దెబ్బతింటుందని శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి యూరియా అవసరానికి మించి మితిమీరిగా వాడుకోవడం వలన ప్రధాన మూలకాలు లోపించి భూమి చౌడుగా బారిపోతుంది. మొక్కకు మేలు చేసే సూక్ష్మజీవులు నశించి పోషకాలు అందని పరిస్థితి ఏర్పడుతుంది. మొక్కజొన్న, జొన్నల్లో చీడపీడల ఉధృతికి నివారణకు రసాయనాలు పిచికారీ వల్ల రైతుకు అదనపు ఖర్చులు పెరుగుతాయని చెప్పి మన ఎన్జీ రంగా వ్యవసాయ విద్యాలయం ప్రధాన శాస్త్రవేత్త అయినటువంటి చంద్రమోహన్ రెడ్డి సార్ గారు ఈరోజు మనకు ఈ విషయాన్ని వార్తాపత్రిక ముఖంగా తెలియజేశారు. కాబట్టి ముఖ్యంగా మన గ్రామీణ ప్రాంతాల రైతులందరూ కూడా తప్పక దీనిని పరిగణలోకి తీసుకుని వారు అత్యధికంగా ఇటువంటి ఎరువులపైన ఆధారపడకుండా మనకు న్యాచురల్గా అంటే సాంప్రదాయ పద్ధతిలో తయారయ్యేటువంటి మీరు గోమూత్రము, గోపేడ, కోళ్ళ వచ్చేటువంటి పెంట, ఇట్లాంటి ఆర్గానిక్ వాటిని పంట పొలాల్లో చల్లుకుని గతంలో చక్కగా దిగుబడులు తీసేవాళ్ళు. కాబట్టి దానికి సంబంధించినటువంటి విషయ పరిజ్ఞానాన్ని పెంచుకొని సాంప్రదాయ వ్యవసాయ పద్ధతులను ఉపయోగించి పంటలను కాపాడుకో.